Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కానీ ఒక కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హత ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి కాను విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి. ఇప్పటికే ఏడు వేల రూపాయలు అనేవి తొలి విడత కింద విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరొక ఏడు వేల రూపాయలు అనేవి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి. అయితే ఎప్పుడు విడుదల చేయబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అయితే తెలియజేస్తాను. సో దయచేసి రైతన్నలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది, అర్హతలు ఏంటి, విధి విధానాలన్నీ కూడా. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించి కాను ఒక కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగింది కదా. అందులో పద్నాలుగు వేలు ఏమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఆరు వేల రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం తరపున అయితే అందించబోతుందండి. అయితే వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే కంపల్సరీగా ఈ కేవైసీ నమోదు అవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తెలపడం జరిగిందనమాట. అలాగే ఎన్పిఎస్సి లింక్ కూడా కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనకి డీపీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ యొక్క రైతుల ఖాతాలో నిధులు అనేవి జమ అవుతాయి కాబట్టి సో ఖచ్చితంగా వీటన్నింటిని కూడా చేయించుకోవాల్సి ఉంటుందండి. దీనివల్ల అర్హత ఉన్న వాళ్ళు ఈజీగా గుర్తించి ఏ అడ్డంకి లేకుండా మీ యొక్క ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి అండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను రేపటిలోకి అప్డేట్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ కంపల్సరీగా ఈ కేవైసీ చేయించుకున్న తర్వాత అర్హత ప్రతి ఒక్కరికి అందించబోతుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు అనేవి అయితే రైతుల ఖాతాలో జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. అయితే పీఎం కిసాన్ మూడు విడతల్లో విడుదల చేసినట్లు కానీ ఇవి నవంబర్లో కూడా రెండో విడత సంబంధించి కానీ ఈ సంవత్సరం అంటే ఇరవై ఒక్క విడత విడుదల చేయబోతుంది కదా. ఆ విధంగానే మనకి రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత కింద విడుదల చేసే అవకాశం కూడా తెలుస్తుంది అనమాట. ఏదేమైనా కానీ మనకి ఈ యొక్క నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఈ లోపు కూడా మీకు అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకోవాల్సి ఉంటుందండి. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.